కేంద్ర బీజేపీ రైతు, కార్మిక, వ్యవసాయ కార్మిక విధానాలకు వ్యతిరేకంగా రేపు జీప్ జాత ఆర్మూర్లో ప్రారంభిస్తా ఉన్నాం. రేపు ఉదయం 11:30కి ఆర్మూర్ మార్కెట్ యార్డ్లో ప్రారంభమై బాల్కొండ, అట్లాగే కమ్మర్పల్లి, మోర్తాడు, భీమ్గల్లు నుండి జక్రన్పల్లి ఇట్లా తిరుగుతూ ప్రచారం చేస్తూ ఎల్లుండి 18వ తారీఖు నాడు NIZAMABADలో ముగింపు కొనసాగుతుంది. ఈ బహిరంగ సభకి సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు వంగూరు రాములు గారు వస్తా ఉన్నారు. కాబట్టి ఈ కార్యక్రమానికి రైతులు, వ్యవసాయ కార్మికులు, అట్లాగే కూలీలు వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం. అదే మాదిరిగా ఏదైతే కేంద్ర ప్రభుత్వం మొన్నటికి మొన్న పార్లమెంటులో 4 లేబర్ కోడ్లను అమలు చేయడం జరిగింది. అదే మాదిరిగా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని పేరు మార్చి ఈరోజు బీబీ రామ్జీ అనే పేరుతోటి ఈరోజు సవరణ చేయడం అనేటటువంటిది సరైంది కాదు, దీన్ని మానుకోవాలని. అదే మాదిరిగా ఈరోజు రైతులందరికీ కూడా విద్యుత్ సవరణ బిల్లును తీసుకొచ్చి రైతుల మీద భారాలు మోపే ప్రయత్నం చేస్తా ఉన్నారు. దాంతో పాటుగా ఈరోజు విత్తన సవరణ బిల్లును కూడా తీసుకొస్తా ఉన్నారు. వీటన్నిటిని కూడా వ్యతిరేకిస్తా ఉన్నాం. కాబట్టి రేపు ఈ ప్రజలను, కార్మికులను, రైతులను, వ్యవసాయ కూలీలను అందరినీ కూడా ఐక్యం చేసి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చే విధంగా ఈ యాత్ర ఉపయోగపడుతుందని చెప్పేసి ఈ కార్యక్రమానికి రైతులు, కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.